bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ శ్రావణ మాసంలో Soundarya Lahari స్తోత్ర పారాయణ చేసుకుంటూ ఈ ఎపిసోడ్లో మనం డెబ్భై ఎనిమిదవ శ్లోకంలోకి వచ్చాం. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే స్థిరోగంగావర్త స్తనముకుల రోమావళిలత కలావాలం కుండం కుసుమశర తేజో హుతభుజ రతేర్లీలాగారం కిమపి తవనాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశనయనానాం విజయతే అన్నారు. ఇక్కడ అమ్మవారిని పర్వతరాజపుత్రి అనేటువంటి నామంతో సంబోధిస్తూ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? అమ్మ, నీ నాభిస్థానం ఉంది చూసావు, ఈ నాభిస్థానం ఎలాంటిదో తెలుసా తల్లి? ఇంత ముందు శ్లోకాల్లో చెప్పుకున్నటువంటి భావాలన్నింటినీ కూడా మళ్ళీ ఇక్కడ తీసుకొస్తారు శంకరాచార్య వారు. ఈ నాభిస్థానం ఎలా ఉన్నది అంటే స్థిరంగా ఉన్నటువంటి గంగానది యొక్క సుడిగా భావించవచ్చు. అందుకే కదా మన్మధుడు వచ్చి ఆ గంగా స్థానం అనబడేటువంటి ఈ నాభి అందు తన యొక్క మంటనంతా కూడా చల్లార్చుకున్నాడని ఇంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నాం. అలాగే ఈ స్థనములనేటువంటి పూలను, భారీగా ఉన్నటువంటి స్థనములు ఏవైతే ఉన్నాయో అవి ఒక వృక్షానికి కాసినటువంటి పూలగాను పళ్ళగాను గనక భావించినట్లయితే అంత పెద్దవైనటువంటి, అంత ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సంపదను కలిగి ఉన్నటువంటి ఒక చెట్టు మొదలు కదా. ఇప్పుడు బాగా విరిసిపోయి ఉంది చెట్టు, నిండా కాయలు పళ్ళు కాసిపోయినాయి, దాంతోపాటు పువ్వులు కూడా ఉన్నాయి. అంత విశేషంగా విచ్చుకున్నటువంటి, విశేషంగా కాయలతో నిండిపోయి ఉన్నటువంటి ఒక చెట్టు ఎంత బరువుగా ఉంటుందో, ఆ బరువుగా ఉన్నటువంటి చెట్టు యొక్క కాండం ఎంత బలంగా ఉండాలో, అంత బలంగా ఉన్నటువంటి కాండాన్ని, అంత బరువుగా ఉన్నటువంటి వృక్ష సంపదని కలిగి ఉన్నటువంటి ఆ పాదు, వేళ్ల సముదాయం అంతా కూడా ఉన్నటువంటి ఆ పాదు ఎంత జాగ్రత్తగా సమకూర్చబడాలో కదా, ఎంత పటిష్టంగా దాన్ని చక్కగా అక్కడ ఉన్నటువంటి తోటమాలి జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలో, అంత జాగ్రత్తగా కనుక మెయింటైన్ చేస్తూ ఉంటే అంత పెద్ద వృక్షానికి మొదలు ఎంత ఆనందకరంగా మనకి దర్శనమివ్వాలో అంత ఆనందకరంగా దర్శనమిచ్చేటువంటి స్థాయి కూడా నీ యొక్క నాభిస్థానానికి ఉంది తల్లి. అటువంటి నాభిస్థానానికి నమస్కారం చేసుకుంటూనే ఇంకా మూడో భావన ఏం తీసుకొచ్చారు? మన్మధుడికి అగ్నిహోమ గుండంగాను అన్నాడు. అంటే అర్థం ఏమిటి? మన్మధుడు అనేటువంటి వాడు అగ్నిహోమం నిత్యము కూడా అగ్నికార్యం చేస్తూ ఉంటాడు. అలాగే మన్మధుడు శరీరం అంతా కూడా అగ్నిగుండంగా మారింది. ఆ రెండు సమయాల్లోనూ కూడా అగ్నితో ప్రజ్వరించుకుని హోమం చేసేటువంటి గుండంగాను నాభినే ఉపయోగించుకున్నట్ట.
తన శరీరం కాలిపోతున్నటువంటి సమయంలో ఆ నాభినే సరస్సుగా మార్చుకుని అందులో తన యొక్క తాపాన్నంతా కూడా తీర్చుకున్నట్ట. ఇలా మన్మధుడికి అగ్నిగుండంగాను సరస్సుగాను ఉపకరించేటువంటి స్థానమే నీ యొక్క నాభిస్థానం. అటువంటి నాభిస్థానానికి నమస్కరించుకుంటూ, అలాగే రతీదేవికి ఈ నాభిస్థానమే లీలా నివాసమట. అంటే కామము వల్ల ప్రేరేపింపబడినటువంటి వాడు మళ్ళీ గర్భస్థానాన్ని పొందినటువంటి జీవుడికి ఆవాసము ఎలాగైతే అవుతూ ఉంటాడో అటువంటి వాడు ఎక్కడ తొమ్మిది నెలల పాటు నివాసం ఏర్పరచుకుంటాడో ఆ లీలా విలాసమే రతీదేవి యొక్క ఆ నాభిస్థాన స్వరూపం. కనుక వీటన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఏం జరుగుతుందట, ఇవన్నీ కూడా కొన్ని రకాలైనటువంటి విధానాలుగా నీ నాభిని మేము దర్శించేటువంటి భావాన్ని మాకు కలగజేస్తూ ఉంటే, ఇంకొక అద్భుతమైనటువంటి భావన చెప్పనా తల్లి, నీ పతి అయినటువంటి పరమేశ్వరుడు ఈ నాభిస్థానం అనేటువంటి గుహ యందు నిత్యము కూడా కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటాడట. నీ పతి అయినటువంటి పరమేశ్వరునికి తపోస్థానానికి అర్హనీయమైనటువంటి స్థానమే నీ యొక్క నాభిస్థానము. అదే బిలద్వారం అని చెప్పబడుతూ ఉంటుంది. కనుక ఆ వర్ణనాతీతమైనటువంటి ఆ నాభిస్థానమునికి ఎన్ని నమస్కారాలు చేసుకోవాలమ్మా. కామముతో ప్రేరేపింపబడి బాధపడ్డ వాళ్ళమా, అది శాంతమును కలగజేసేటువంటి స్థానం. జగత్తు ప్రకృతి అంతా కూడా నీ యొక్క మధ్యకూటమిగా భావిస్తూ దర్శించామా, ఆ నాభిస్థానం కుదురు స్థానం, మాకందరికీ కూడా మూలాధారంలో స్థిరత్వాన్ని కలగజేసేటువంటి స్థానం, నీ యొక్క దర్శనాన్ని కలిగించేటువంటి స్థానం. లేదు చల్లదనాన్ని కోరుకుని మణిపూరక దర్శనాన్ని చేసేటువంటి స్థితిగతుల్ని పొంది ఆ యోగ సూత్రంతో పాటు మేము కూడా తడుస్తూ ఉన్నామా, ఆ జ్ఞానాన్ని పొందుతూ ఉన్నామా, ఆ నాభిస్థానమే స్థిరమైనటువంటి గంగాస్థానం. ఇవన్నీ కాకుండా కనుక ఉన్నట్లయితే ఆ గంగాస్థానమే అసలైనటువంటి లీలా విలాస స్థానం. ఈ లీలా విలాస స్థానం అనబడేటువంటి ఆ నాభిస్థానమే మా పరమశివుడు, మా తండ్రి అయినటువంటి మా పరమశివునకు తపోస్థానము. ఆ తపోస్థానానికి నమస్కరించుకుంటే ఏం జరుగుతుంది, మా పెద్దలందరూ కూడా, ఎంతోమంది పెద్దలందరూ కూడా చేసుకున్నటువంటి తపో స్థానానికి నమస్కరించుకోవడం ద్వారా మనలో తపోనిష్ట పెరుగుతూ ఉంటుంది. అమ్మ ఇప్పుడు నీ నాభిస్థానానికి నేను నమస్కరించుకుంటే ఏం జరుగుతుంది, నా జన్మకి కారణం నాకు అర్థమవుతుంది, దాంతోపాటుగా మళ్ళీ జన్మ పొందకుండా ఉండడానికి కావలసినటువంటి మార్గం నాకు ద్యోతకమవుతూ ఉంటుంది. కనుక ఆ నాభిస్థానానికి నమస్కారం చేసుకోవడం వల్ల నాకు మళ్ళీ మళ్ళీ జన్మను పొందేటువంటి అవకాశం రాకుండా ఉంటుంది. అంటే శాశ్వత శివ సాయుధ్యం లభిస్తూ ఉంటుంది. అలాగే ఇంకో అంతర్రహస్యం ఏం చెప్పారంటే, మణిపూరక స్థానం ఏదైతే ఉందో దాని నుంచి అనాహతం వరకు సాగేటువంటి కుండలిని స్వరూపాన్ని సంకేతార్థాలతో ఈ ఈ రెండు మూడు శ్లోకాల్లో వరుసగా వర్ణిస్తూ వచ్చారు. అదే ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఇక్కడి నుంచి ప్రసరించేటువంటి ఆ నూగాన్ని పట్టుకుని ఎవడైతే బాహ్యంగా శ్లోకాన్ని పట్టుకుని ప్రయాణం చేస్తూ ఉంటాడో, లోపల అంతర్గతంగా ఉన్నటువంటి ఆ కౌళ మార్గంలో ప్రయాణించేటువంటి తల్లితో పాటు చేపట్టుకుని నడుస్తున్నవాడుగా వెళ్ళిపోతూ ఉంటాడు. కనుక ఇటువంటి మార్గాన్ని ఇక్కడ సూచకంగా బాహ్యంగా అందరికీ అర్థమయ్యేటట్లుగా ఇవ్వాల శంకరాచార్య వారు. మాయలో చిక్కుకునేవాడికి స్త్రీ స్తనద్వయాలు, స్త్రీ యొక్క నాభిస్థానము, స్త్రీ యొక్క నూగారు ప్రాంతము, స్త్రీ యొక్క మొత్తం కామకేళి స్వరూపం అంతా కూడా కనబడుతూ ఉంటుంది. మాయకు అతీతమైనటువంటి తల్లి స్థానాన్ని పొందేటువంటి అర్హత కలిగినటువంటి వాడికి అమ్మవారి యొక్క యోగ మార్గం అంతా కూడా ద్యోతకమవుతూ ఉంటుంది. అమ్మ చేయి పట్టుకుని ప్రశాంతంగా నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. మధ్యలో ఆటంకాలు వచ్చాయి, తల్లి రోడ్డు మీద పిల్లవాడు చేయి పట్టుకుని నడిపిస్తూ ఉంటుంది, అవునా కదా? వాడు ఎత్తుకుంటా అంటే రానంటాడు, నేను నడుస్తానంటాడు. ఎందుకు? వాడి వాడి కాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి చెప్పులు కొనిస్తూ ఉంటుంది తల్లి. అవి కిర్రు కిర్రుమని శబ్దం చేస్తూ ఉంటాయి. ఆ శబ్దం వినడం కోసం వాడు ఏమేస్తాడు, నేనే నడుస్తాను అంటాడు. అయితే సరే అని తల్లి ఏం చేస్తుంది, గట్టిగా వాడి చేయి పట్టుకుంటుంది. ఆ చేయి కూడా వద్దొద్దు అంటాడు, కానీ తల్లి ఊరుకోదు, గట్టిగా అని అయినా సరే చేయి గట్టిగా పట్టుకుంటుంది. తర్వాత వాడి శరీరాన్ని అంతా ఇష్టం వచ్చినట్టు నడిచేస్తూ ఉంటాడు. ఈ లోపల మధ్యలో చోట బురద వస్తుంది. ఆ బురద వచ్చినప్పుడు తల్లి ఏం చేస్తుంది, వాడు అందులో కాలు వేసేద్దామని కాలు లేపేస్తాడు. వాడికి అది బురదని తెలీదు, తెలిసిన దానివల్ల ఏం జరుగుతుంది అనేటువంటిది వాడికి తెలియదు. తర్వాత వచ్చేటువంటి విషయాలు వాడికి ఏం తెలియవు. శరీరం పాడైపోతుంది, బట్టలు పాడైపోతాయి, ఇవన్నీ వాడికి తెలియదు. వేసేద్దామని కాలు ఎత్తేస్తాడు. ఆ ఎత్తిన పిల్లవాడు కాలు కింద పెట్టే లోపల మొత్తం చేతితో పాటు పిల్లవాడి శరీరాన్ని ఎత్తేస్తుంది. ఎత్తేసి ఆ గుంట దాటించేసి మళ్ళీ నేల మీద దింపేస్తుంది. ఈ లోపల అలా దింపంగానే వాడు కాళ్ళు తటపటాయించి గబుక్కున నేల మీద పడిపోవడానికి వచ్చేస్తాడు. మోకాళ్ళు దెబ్బతినిపోతాయి. అలా మోకాళ్ళకి దెబ్బ తగలకుండా ఏం చేస్తుంది, మళ్ళీ చెయ్యి ఎత్తేసేసి వాడి కాళ్ళు స్థిరత్వాన్ని పొంది మళ్ళీ నేల కాంచి వాడు జాగ్రత్తగా నుంచునేదాకా వాడికి సామర్థ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ లోపల అంతర్గతంగా కౌళ మార్గంలో నడుస్తున్నటువంటి ఆ కౌళదేవత, కులదేవత అమ్మవారు అమ్మగా ఈ పిల్లవాడి శ్లోకాన్ని ఆధారంగా చేసుకుని అమ్మ చేయి పట్టుకుని నడుస్తున్నటువంటి వాడిగా కనుక తన భావాన్ని మలుచుకున్నట్లయితే బురద వచ్చినా వాడు కాలు జారి కింద పడబోయినా ఆ సరైనటువంటి మార్గంలో నడుస్తూ కూడా జ్ఞాన వికసనం కాక వాడు మాయలో పడిపోయేటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ వాడికి లభించిన అమ్మ చెయ్యి ఎత్తేసేసి వాడిని ఆ వైక్లభ్యం నుంచి బయటికి లాగేస్తూ ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి సంకేతార్థాలే ఈ శ్లోకాలు. నువ్వు స్త్రీ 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 ఆడది ఆడదని భావించిన కొద్దీ నువ్వు కామంలోకి పడిపోతున్నావు. ఆ కామమే జగత్తు. ఆ జగత్తులో పడ్డావా మళ్ళీ నువ్వు ఇందులోంచి బయటికి రావడం చాలా కష్టం. అమ్మని భావించావా నువ్వు పడిపోయే ప్రతి క్షణంలోనూ అమ్మ నిన్ను చేయి పట్టుకుని పైకి లేపేస్తూ ఉంటుంది. నువ్వు దేన్ని కోరుకుంటున్నావు? అమ్మగా అమ్మ చేతిని పట్టుకుని నడుస్తూ ఉంటావా? పురుషుడిగా అహంకారంతో నీ ప్రయాణాన్ని నువ్వు చేస్తూ పడిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నో జన్మలకు కానీ ఆ పక్కన ఉన్నటువంటిది అమ్మ అనేటువంటి భావన వచ్చేంత వరకు నీ ప్రయాణాన్ని ఒంటరిగా భయంగా సాగిస్తూ ఉంటావా? ఈ రెండు మార్గాలు నీ ఎదురుకుండా పెట్టేసి శంకరాచార్య వారు నమస్కారం చేసేసారు. కనుక ఈ మార్గాలు ఇప్పుడు చెప్పేటువంటి శ్లోకాలన్నీ కూడా ఏమిటి అంటే అద్భుతమైనటువంటి యోగ మార్గాలు, యోగ సూత్రాలు, ఇవన్నీ అతిరహస్యాలు. జాగ్రత్తగా పట్టుకుని అందులో మనకు చెప్పినటువంటి కోడ్ని జాగ్రత్తగా మనం గుర్తు పెట్టుకుని ఆ కోడ్తో పాటు మనం నడుచుకుంటూ వెళ్ళిపోయాం, అమ్మవారిని పట్టేసుకోవచ్చు. అంత అద్భుతమైనటువంటి శ్లోకాలు. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే నిసర్గక్షీణస్య స్తనతట భరేణ క్లమజుషో నమన్మూర్తే నారీ తిలక శనకైష్టృత్యతైవ.
చిరంతే మధ్యస్య త్రుటిత తటినీతీర తరుణ సమావస్థాస్థేమ్ను భవతు కుశలం శైలతనయే అన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం చెప్పారు? ఈ నాభిస్థానం నుంచి కిందకు వచ్చారు, అంటే నడుము స్థానం దగ్గరకు వచ్చారు. ఆ నడుము స్థానం ఎలా ఉందిట? సహజంగానే కృషించినటువంటి నడుము స్థానం కలిగినటువంటి దానా అని పర్వతరాజపుత్రిక అయినటువంటి పార్వతీదేవిని వర్ణిస్తున్నారు. పర్వతరాజపుత్రిక అంటే ఇక్కడ అంతరార్థం ఏమిటి అంటే పర్వతములు, పర్వతముల యొక్క సముదాయము అంటే అర్థం ఏమిటి? పర్వతములు ఇలా ఎత్తుగా ఉండి కిందకి ఇలా ఉంటాయి. అంటే ఎత్తుగా ఉన్న ప్రాంతంలో పర్వతము అమ్మవారి యొక్క స్వరూపమే, కింద కృషించిపోయినటువంటి స్థానములు లోయలుగా గుహలుగా వచ్చినటువంటి స్థానములు అమ్మవారి స్థానములే. కనుక ఇక్కడ అమ్మవారి యొక్క స్థా నడుము ఎలా ఉందిట? కృషించిపోయి ఉందిట. ఆ కృషించిపోయినటువంటి నడుము ఆ దేనికి సంకేతంగా నిలుస్తోందట? జాగ్రత్తగా కనుక పరిశీలించినట్లయితే వక్షస్థల భారము భారంతో అమ్మవారి యొక్క వక్షస్థలంలో మొదటి నుంచి చెప్పుకున్నాం కరికలభ కుంభస్థననత. అసలు ఆ భావన రాగానే మనసు నిండిపోవాలి, కళ్ళ నిండా నీళ్లు రావాలి. అమ్మ నిజంగా అరవై నాలుగు వేల కోట్ల జీవరాశులకి మేమేదో లౌకికంగా ఒకళ్ళనో ఇద్దరినో పిల్లల్ని కానీ వాళ్ళు కీచుకిర్రమంటుంటేనే మాకు విసుగొస్తుంది ఓ నిమిషానికి. ఇన్ని వేల కోట్ల జీవరాశులకి ఎక్కడా ఎవరు నోరు తెరిచి అమ్మ నాకు అన్నం పెట్టనేటువంటి భావన మనసులోకి ఇంకా నోట్లోకి రాకుండా భావన మనసులో ఉండంగానే ఇన్ని వేల కోట్ల మందికి కూడా అన్ని వేల కోట్ల పాలధారల్ని కూడా బయటికి తీసుకువచ్చి అంతమంది కడుపుని కూడా నింపగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి దానవు. నీ యొక్క అవయవ సంపదని చూసి నిజంగా మా యొక్క అదృష్టం అనుకోవాలి. అది పాలక్షేత్రం, పా క్షీరసాగరముగా మేము భావిస్తూ దాని నుంచి వచ్చేటువంటి ప్రసాదాన్ని బిడ్డలుగా స్వీకరించాలి తప్ప నిన్ను అన్యమైనటువంటి భావంతో కనుక చూడగలిగితే ఇంకా దానికి మించినటువంటి దౌర్భాగ్యం ఇంక ఈ జన్మకి ఇంకోటి ఉందా తల్లి? ఆ భావన మనసులో కనుక వస్తే అంత బరువు అయినటువంటి స్తనములు కలిగి ఉన్నటువంటి ఆ శరీరం ఏమవుతుందంటే కొద్దిగా ఇలా వంగుతుందిట. అమ్మవారి యొక్క శరీరం ఏమవుతుంది? అంత పెద్ద పెద్దవైనటువంటి వక్షస్థలములు కలిగి ఉన్నటువంటి తల్లి ఆ భారాన్ని మోయలేక కొద్దిగా ఇలా వంగినట్లుగా ఉందిట. ఆ వంగి అలసి ఉన్నటువంటి రూపంతో తునిగిపోతున్నట్లు అనిపిస్తూ ఉంటుందిట. అంటే ఆ భారాన్ని భరించలేనటువంటి స్థితిలో అమ్మవారు ఇంకా విరిగిపోతుందేమో. కర్ర మీద ఇప్పుడు చూడండి, ఒక కర్రగా ఉన్నాం, ఆ కర్ర మీద ఆ కర్రని మించినటువంటి బరువుని పెట్టేశాం. అది మోసినంతసేపు మోస్తూ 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 ఉంటుంది. ఒకసారి ఆ స్థాయి దాటిపోయింది అనుకోండి, కర్ర రెండుగా విరిగిపోతుంది. అలా తునిగిపోతుందనేటువంటి స్థితికి అమ్మవారు ఇలా వచ్చి ఆగిపోయిందిట. ఆ తునిగిపోకుండా ఏం చేస్తోందిట? ఈ ప్రవాహ వేగానికి కోసుకుపోతున్నట్లుగా ఒక గట్టు మీద నుంచి ఇంకో, ఇప్పుడు నీటి ప్రవాహం బాగా వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు మనకి వానలు విపరీతంగా పడి ఎక్కడికెక్కడ ఒడ్లన్నీ కూడా ఇలా కత్తిరించినట్లుగా వెళ్ళిపోతూ ఉన్నాయి. నీటి ప్రవాహం బాగా వస్తుంటే ఏమవుతుంది, ఆ ఏటి గట్టు లేదు ఈ నీటి ప్రవాహం జరుగుతున్నటువంటి గట్లన్నీ కూడా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ నీటి ప్రవాహం అంతా కూడా చెట్టుతో పాటు ఆ నీటితో పాటు ఇలా కట్ అయిపోయి ప్రవహించిపోతూ ఉంటుంది. అలా ఆ ఏటి గట్టున ఉన్నటువంటి చెట్టు కనుక ఒకవేళ ఇంకా ఆ నీరు వచ్చి ఆ ఏటి గట్టునంతా కూడా కొనగా రాల్చుకుని తనతో పాటు తీసుకువెళ్ళిపోతే ఆ చెట్టు పడిపోతుంది కదా. అలా పడిపోతుందేమో అన్నంత స్థితిలో ఆ పాలధారకి ఆ పాలధారని మోస్తున్నటువంటి అంటే నీటి ప్రవాహాన్ని మోస్తున్నటువంటి ఆ కర్ర ఇంకా మరి కాస్త వంగితే ఏమవుతుందో అన్నట్లుగా ఈ కృషించినటువంటి నడుము దగ్గర ప్రాంతం ఏం చేస్తుందిట, ఈ దీనికంతటికి ఈ పైన ఉన్నటువంటి ఈ భాగానికంతటికి కూడా మూలముగా నిలిచి పటిష్టముగా ఆ వక్షస్థలంతో కూడుకున్నటువంటి ఈ నూగారు ప్రాంతం అంతా కూడా ఏమాత్రము స్థానభ్రంశము జరగకుండా నిలిపిందా అన్నట్లుగా నడుము ప్రాంతం నిల్చుందిట. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే కుచౌ సద్యస్విద్య తటఘటిత కూర్పాస బిదురో కషంతౌదోర్మూలే కనక కలశాభౌ కలయత తనుత్రాతుం భంగా దళమితివ లగ్నాం తనుభువ త్రిధానద్ధం ద్రేవి త్రివలి లవలీ వల్లిభిరివ అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఏం కనబడుతోంది, ఏ వక్షస్థలములైతే విశేషమైనటువంటి బరువుని కలిగి ఉన్నాయో ఆ వక్షస్థలములను పట్టి ఉన్నటువంటి నూగారు ప్రాంతం ఏదైతే బలీయముగా పటిష్టముగా ఉందో, ఈ పటిష్టముగా ఉన్నటువంటి నూగారు ప్రాంతము కింద నాభిస్థానం ఏదైతే కుదురుగా జాగ్రత్తగా ఈ విశేషమైనటువంటి అమ్మవారి యొక్క ఈ ప్రాతిపదికనంతా కూడా సమకూర్చుకుని ఉన్నదో ఆ నాభిస్థానానికి నమస్కరించుకుని కృషించినటువంటి నడుమంతా కూడా దీన్ని అంతటికీ కూడా నిలపగలిగేటువంటి మూలాధార స్వరూపంగా కనుక మనం భావిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ ఏం కనబడుతుందా, త్రివళులు. ఇందాక శ్లోకంలో కూడా అదే విషయాన్ని మళ్ళీ చెప్పుకున్నాం, ఇక్కడ ఇంకా విశేషంగా చెప్తున్నారు. బాలింతరాలికి నడుము నిలిచేందుకు ఏ త్రివళి స్థానాన్ని ఏ నడుము కట్టునైతే నిత్యము వేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు, అలాగే అమ్మవారికి ఆ నడుము కట్టు అనేటువంటిది వేయడంలో మన్మధుడి పాత్ర విశేషంగా ఉందిట. ఆ మన్మధుడు ఏం చేశాట, ఈ బాహుమూల రేవికల దగ్గర నుంచి బిగిసి ఉన్నటువంటి ఈ శరీర అవయవాలకి స్థానాలకు అంతటికీ కూడా ఇంకాస్త పటుత్వాన్ని అందించడం కోసం, ఆ పటుత్వం వల్ల జగత్తు యొక్క ప్రాతిపదిక అంటే జగత్తు నడిచేటువంటి విధానం అంతా కూడా ఇంకాస్త సరళీకృతంగా నడుస్తూ ఉండడం కోసం, ఎక్కడా ఏ జీవులకి కూడా వైక్లభ్యం కలగకుండా శాంతియుతమైనటువంటి దాంతోపాటుగా సాహసోపేతమైనటువంటి ప్రకృతి యొక్క దర్శనం జరుగుతూ ఉండడం కోసం ఇక్కడ మన్మధుడు ఏం చేశాట, ఈ అద్భుతమైనటువంటి శరీరానికి లవలి అంటే ఏలకి లతలతో కూడుకున్నటువంటి మూడు కట్లు వేసేసారట. ఏలకి అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి లత. అది ఎలా ఉంటుంది అంటే గట్టిగా తాడు కన్నా కూడా బలంగా ఉంటుందిట. పైగా తాడు కన్నా కూడా బలంగా ఉంటుంది అంటే అర్థం ఏమిటి, బాగా గట్టిగా కడితే రాసుకుపోయి శరీరం ఏమైనా హర్ట్ అవుతుందా అంటే అవ్వదట. సుకుమారంగా కూడా ఉంటుందట, మెత్తగా కూడా ఉంటుందట. కనుక ఆ ఏలకి అనేటువంటి లతలతో కూడుకున్నటువంటి మూడు కట్లు కట్టినట్లుగా నీ పొట్ట మీద మూడు వళులు వేసి ఉంచాడట. ఆ మూడు వళులు ఏమవుతున్నాయట? మన్మధుడి యొక్క ప్రేరితమైనటువంటి చేతులు దానికి తగడం మూడాన అమ్మవారి యొక్క నడుము యొక్క కృషించినటువంటి భాగాన్ని కనపడే కనపడకుండా దర్శనం చేయిస్తూ దాని మీద ఈ మూడు వళులు కూడా తిరిగి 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 ఉండి వాటిని దర్శించినటువంటి వాడికి త్రిగుణాతీతమైనటువంటి స్థితిని పొందేటువంటి అవకాశం కలుగుతూ ఉందట. త్రిగుణాతీతమైనటువంటి స్థితి సాత్విక, రాజసిక, మానసికమైనటువంటి భావాలకు కూడా అతీతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతూ ఉండాలి జీవుడు. ఈ భావాల్లో కూడా సాత్వికం అన్నిటికన్నా మంచిదంటారు. సాత్వికమైనటువంటి భావస్థితిని కూడా దాటిపోవాలి. దేన్ని ఆశించకుండా, దేనికోసమో ఒక పనిని చేయకుండా. అమ్మవారి అనుగ్రహం పొందాలి అనుకుంటే కూర్చుని పోవాలంతే. ఇది నేను పొందాను కనుక, ఈ శ్లోకాన్ని చదవాలి కనుక, చదువుతూ ఉన్నాను కనుక, అమ్మవారి దర్శనం కలిగింది కనుక కళ్ళు తెరిచి అమ్మవారు ఎదురుకుండా భక్త కళ్ళు తెరువు అనగానే కళ్ళు తెరిచేసామనుకోండి, నువ్వు దేన్నైతే చదివావో దాన్ని పొందడం కోసం నీ యొక్క తపోఫలాన్ని అంతా కూడా ధారపోసేసినటువంటి వాడు అయిపోతూ ఉంటావు. అమ్మవారు కళ్ళు తెరవమంది, కళ్ళు తెరిచావు, అమ్మవారిగా భావించకు. కళ్ళు మూసుకున్నా కనపడేటువంటి చీకటి కూడా అమ్మవారి భావనే అనేటువంటి స్థితిలో ఎప్పుడైతే నువ్వు వచ్చేస్తావో, కనపడేటువంటి దృశ్యానికి, కళ్ళు మూస్తే కనపడేటువంటి చీకటికి, అంటే నల్లనితనానికి, రెండింటికి అభేద స్థితికి ఎప్పుడైతే నువ్వు వచ్చేసేసావో, ఆ భేదాన్ని తెలుసుకోలేనటువంటి స్థితికి ఎప్పుడైతే నువ్వు వచ్చేసావో, సాత్వికమైనటువంటి స్థితిని కూడా దాటేసినటువంటి స్థితిని, మోక్ష స్థితిని, తపోసిద్ధిని నువ్వు పొందేసినట్లు లెక్క. అటువంటి స్థితి నీకు రావడం కోసం ఈ శ్లోకం ఉపయోగిస్తుంది. అమ్మవారి యొక్క శరీర భాగాలు కేవలం నిన్ను రంజింప చేయడం కోసమో, లేదు ఇవన్నీ కూడా మూలమంత్ర బీజాక్షరాలని తెలియడం కోసమో, వాటిని విశేషంగా చదవడం ద్వారా, సాధన చేయడం ద్వారా విశేషమైనటువంటి శక్తులు వస్తాయనో కాదురా నువ్వు చేయాల్సినటువంటి సాధన. ఈ మార్గదర్శకత్వం అంతా దేనికోసం? నువ్వు ఉద్ధరింపబడడం కోసం. ఈ బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతము ఉన్నదంతా కూడా పరబ్రహ్మమే అనేటువంటి అసలు రహస్యాన్ని తెలుసుకోవడం కోసం కృషి చేయి. ఆ కృషిలో భాగంగానే శరీర అవయవాలు ఎక్కడైతే మనస్సుని అనవసరమైనటువంటి మార్గాల్లోకి తీసుకువెళ్ళి పంకిలంలోకి తోసేస్తాయో అటువంటి భాగాలనే ఇక్కడ మనకి దర్శింపచేస్తూ ఆ భాగాల ద్వారానే నువ్వు మోక్షం వైపుకు ప్రయాణం చేసేటువంటి మార్గదర్శకత్వానికి విశేషంగా ప్రాతిపదికగా నిలిచేటువంటి శ్లోకాల రూపాన్ని మనకు అందించేశారు శంకరాచార్య వారు. కనుక ఆయనకు నమస్కరించుకుంటూ ఆ త్రివళి అనేటువంటి ఆ లతలతో కూడుకున్నటువంటి ఆ మూడు స్థానాలని, ఆ మూడు చుట్లని కూడా ఒకసారి దర్శనం చేసుకుంటూ తర్వాత శ్లోకంలో కనుక వెళ్తే, గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజాత్ నితంబాదాచిత్య త్వయిహరణ రూపేణ నిదదే అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భార స్థగయతి లఘుత్వం నయతి చ అన్నారు. ఈ శ్లోకంలో కొండల రాజు అయినటువంటి హిమవంతుడు ఏం చేశాట?
పెళ్లి సమయంలో అంటే పార్వతీ దేవిని పరమేశ్వరుడికి ఇచ్చి వివాహం చేసేటువంటి సమయంలో నితంబము అంటే ఏంటి అర్థం ఏమిటి? చర్య, కొండ చర్య అంటూ ఉంటాం. కొండ చర్య అంటే అర్థం ఏమిటి? కొండపైకి వెళ్ళిన తర్వాత ఒక భాగము అంటే ఒక కోస దిక్కులు, అంటే ఆ కొండకి నాలుగు వైపులా ఉండేటువంటి కొస ప్రాంతాలు, వాటిని చర్యలు అంటూ ఉంటాం. ఆ చర్యలు విరిగి పడుతూ ఉంటాయి అంటాం చూసారా. ఆ చర్యలు విరిగి పడడం అంటే అర్థం ఏమిటి? ఆ కొండకి ఉండేటువంటి కొస ప్రాంతం, ఈ భయ బాహ్యమైనటువంటి ప్రాంతం అంతా ఏదైతే ఉంటుందో అదే చర్య అని చెప్పబడుతూ ఉంటుంది. ఆ శివాకారే మంచి పరమశివ పర్యంక నిలయం, ఆ పరమశివుని యొక్క పర్యంకము పైన ఆకాశతత్వాన్ని ఆధారంగా చేసుకుని ఉన్నటువంటి ఆ లలితా స్వరూపాన్ని భావించి ఎవరైతే నమస్కరించుకుంటారో అటువంటి వాళ్ళకి మోక్షము కరతలామలకము అని చెప్తారు. అమ్మవారు పర్యంకం మీద కాకుండా పర్యంకానికి పైనగా ఆకాశతత్వాన్ని ఆధారంగా చేసుకుని ఎందుకుంటుంది అంటే శివశక్తి ఆయుక్తో యది భవతి శక్తి. ఆయన జగత్తునంతా కూడా సృజించేశాడు. సృజించినటువంటి జగత్తుకంతటికీ కూడా ఆయన ఆధారభూతుడైతే ఆ నడుస్తున్నటువంటి జగత్తుకి ఆధారభూత తల్లి, జగత్తు యొక్క ఆవిర్భావానికి ఆధారం తండ్రి అయితే ఆధారమైనటువంటి ఆ జగత్తుకంతటికి కూడా నడవడానికి కావాల్సినటువంటి శక్తి ఇచ్చేటువంటి తల్లి పరమేశ్వరి. ఆ తల్లి ఎలా ఉంటుందిట? ఆయన్ని ఎక్కువ ఇంకా కష్టపెట్టదు. ఆయన నెల తిరిగేటప్పటికల్లా తను ఇవ్వవలసినటువంటి ద్రవ్యాన్ని ఇచ్చేస్తాడు. అవునా? నెలకి జీతం వచ్చేస్తుంది, ఆవిడ చేతిలో పెట్టేస్తాడు. ఆవిడ ఏం చేస్తుంది? ఇంకా ఆయనకి నొప్పి కలగకుండా, ఆయనకి ఏవి కష్టాలు ఇబ్బందులు ఏమీ కలగకుండా, ఆయనకి ఆ కష్టం తాలూకు విషయాలు ఏవి ఆయన దాకా వెళ్లకుండా ఓ రూపాయి దాచి మళ్ళీ ఆయనకి ఏమన్నా అవసరం ఉన్నప్పుడు ఆయనకి ఇవ్వడానికి ఆవిడ రెడీగా ఉంటూ ఇంటినంతటిని కూడా సమర్థవంతంగా నడిపిస్తూ ఉంటుంది. ఆ సమర్థవంతంగా నడిపించేటువంటి సమయంలో ఆయన సంపాదనకి ఆవిడ అధికారికతని ప్రతిపాదించుకుంటూ, ఆవిడ ఆయన తెచ్చేటువంటి వాడైనా సరే ఆవిడ అనుభవపూర్వకంగా అంతటినీ పంచి సమర్థవంతంగా నడిపిస్తున్నటువంటి దానిగా ఉంటూ ఏకాస్వరూపంగా జగత్తుకంతటికి తానే ముందు కనిపిస్తూ, ఇప్పుడు చూడండి ఆయన ఎంత సంపాదిస్తున్నాడు అంటే ఇప్పుడు ఎవరిని చూడాలి? ఆవిడ చూస్తే, ఆవిడని చూస్తే, ఆవిడ యొక్క అలంకారాలు చూస్తే, ఆవిడ చీరలు చూస్తే, ఆవిడ మేకప్ చూస్తే ఈయన ఎంత సంపాదిస్తున్నాడో అందరికీ అర్థమైపోతూ ఉంటుంది. అందుకని ఏం చేసింది, ఈయన్ని కనపడకుండా వెనకాల ఉంచేసి, అందుకనే అంటూ ఉంటారు భర్త యొక్క సంపాదనని గోప్యంగా ఉంచాలి అంటారు. అందుకనే ఆయన్ని గోప్యంగా ఉంచేసింది. ఆయన సంపాదన ఏమిటి? జగత్తు. అటువంటి జగత్తుని తానేం చేస్తుంది? సమర్థవంతంగా పోషిస్తుంది. ఆ పోషించేటువంటి సమయంలో ఆ భారాన్ని ఆయనకు తెలియకుండా తనలో తాను రమించేటువంటి శివుణ్ణి రమింపచేస్తూ తాను ఈ జగత్తుకంతా కూడా ఏకాస్వరూపంగా నిలిచి మాతృస్థానంలో నిలిచి జగత్తునంతటిని కూడా పాంచభౌతికమైనటువంటి స్వరూపంగా తానే నడుపుతూ ముందుకు వెళ్తూ ఉంది. అటువంటి స్వరూపానికి నమస్కరించుకోవాలంటే ఎన్ని జన్మల పుణ్యం ఉండాలి? అంత విశేషమైనటువంటి శక్తి నా కూతురికి ఉందయ్యా, నిన్ను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా నువ్వు సృజింపజేసినటువంటి జగత్తుకి తాను ఆధారభూతయ్యి నీకు ఏమాత్రం ఆ నొప్పి తెలియకుండా నీ పక్కనే ఉంటూనే తన యొక్క సామర్థ్యతతో జగత్తునంతటిని కూడా నడిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, గోడ కుర్చీ వేయిస్తూ ఉంటారు. ఈ పిక్కలకి ఎంత శక్తి లేకపోతే, ఈ నితంబకి ఎంత శక్తి లేకపోతే పిల్లవాడు గోడ కుర్చీ వేయగలడు అంతసేపు? ఆవిడ ఆయన మీద కూర్చోకుండా ఆకాశతత్వంలో కూర్చొని మొత్తం జగత్తునంతా నడుపుతోంది. అంత శక్తి కలిగినటువంటి నితంబని కట్నంగా ఇచ్చి జగత్తునంతా కూడా సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు అనేటువంటి పంచకృత్యములతో నడిపించగలిగేటువంటి స్థాయి నా కూతురుకు ఉందని ఆ నితంబని కట్నంగా ఇచ్చేసి సమర్పించేశాట పరమశివుడికి. కనుక ఆ పరమశివుడు తీసుకున్నటువంటి నితంబానబడేటువంటి కట్నమే అమ్మవారి యొక్క అసలైనటువంటి శక్తి స్థానముగా చెబుతూ ఆ శక్తి స్థానము వలననే వాగ్భవ మధ్యకూటములు జాగ్రత్తగా ఉండి అమ్మవారి యొక్క దేహములో ఈ కౌళ మార్గం అనేటువంటిది సుస్థిరముగా మనందరికీ కూడా ద్యోతకమవుతూ ఉంది. అటువంటి సుస్థిరమైన రహస్య మార్గాన్ని మనకి దర్శింపచేస్తూ ఉండేటువంటి అద్భుతమైనటువంటి సూత్రమే ఈ శ్లోకాలన్నీ కూడా. ఈ నాలుగు శ్లోకాల్ని వాళ్ళు చెప్పుకున్నటువంటి శ్లోకాల్ని జాగ్రత్తగా రాగరూపంలో ఒకసారి అనుకుందాం. స్థిరో గంగావర్త స్తనముకుల రోమావళిలత కలావాలం కుండం కుసుమశరతేజోహుత భుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశనయనానాం విజయతే. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తే నారీ తిలకశనకైస్తృత్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటితతటినీ తీరతరుణా సమావస్థాస్తే నో భవతి కుశలం శైలతనయే. కుచౌ సద్యస్విత్యత్తటఘటితకూర్పాసభిదురౌ కషంతౌ దోర్మూలే కనకకలసాభౌ కలయితా తనుత్రాతుం భంగాదలమితివ లగ్నం తనుభువ త్రిధానద్దం దేవీ త్రివళిలవళీ వల్లిభిరివ. గురుత్వం విస్తారం క్షితిధరపతిః పార్వతి నిజాత్ నితంబాదాచిద్యత్వయి హరణరూపేణ నిదదే. అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబ ప్రాగ్భార స్థగయతి లఘుత్వం నయతి చ. అద్భుతమైనటువంటి రహస్యాతి రహస్యమైనటువంటి యోగ మార్గ సూచకాలు ఈ శ్లోకాలు. జాగ్రత్తగా పట్టుకుంటే కుండలిని శక్తితో కౌళ మార్గంలో ప్రయాణించడం చాలా తేలికైనటువంటి విషయంగా మనకి శంకరాచార్యుల వారు ప్రదర్శిస్తూ ఆ సూచకాన్ని మనకి ఇక్కడ ఇస్తూ ఈ శ్లోకాల ద్వారా అందరినీ కూడా తపోవ మార్గం వైపుకి ప్రయాణం చేయిస్తూ ఉన్నారు. అటువంటి గురుమూర్తులకు నమస్కరించుకుంటూ ఇవాల్టి ఈ శ్లోకాలన్నింటితో కూడుకున్నటువంటి ఎపిసోడ్కి స్వస్తి చెప్పుకుందాం. వచ్చే ఎపిసోడ్లో మరిన్ని విశేషాలతో అమ్మవారి యొక్క నామాన్ని స్మరించుకుందాం. అంతవరకు శ్రీమాత్రే నమః.